हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు గొర్రెల వీడియోలో అంటే ఈ సంతలో గొర్రెలు ఎలా వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే సంత గురించి పూర్తి డీటెయిల్స్ చెప్తానండి. ఈ సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనమాట. రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఒక ఏడెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. సంత లోపలికి వచ్చినాక ఈ గొర్రెలు మీరు కొంటే ఇక్కడ ఇడుపు అన్న మాట ఉండదు. అది చెప్పుకోకుండా తెలుసుకోకుండా కొంతమంది గొడవలు పడుతున్నారు. ఇక్కడ పది లక్షల అడ్మా వస్తువు అయితే పదివేలు పట్టేసుకునేసి తొమ్మిది లక్షల తొంభై వేలు అట్టా ఇస్తున్నారు. అలా ఇచ్చినప్పుడు గొడవలు అవుతున్నాయి. ఇక్కడ ఒక్క పైసా కూడా ఇడుపు అనేది ఉండదు. రెండో విషయం వచ్చేసి ఇక్కడ మీరు ఈ జీవం కొన్నారంటే ఈ జీవం తీసుకునేసి బయటికి పోవాలంటే ఒక గొర్రెకు వచ్చేసి యాభై రూపాయలు కట్టాలి ఇక్కడ సంతది. అలాగే బళ్ళు ఏవైతే ఉన్నాయో ట్రాన్స్పోర్ట్ సంబంధించి వంద కిలోమీటర్లకి నాలుగు వేలు తీసుకుంటారు. అది కూడా మార్కెట్ని బట్టి అనమాట. అంటే ఏం బాడుగలు లేవు, ఖాళీగా ఉన్నారు అప్పుడు ఒక రూపాయి తగ్గించుకుంటారు, లేదంటే అదే ఇరవై రూపాయలకు వెళ్తూ ఉంటాయి అన్నమాట. అది సంత వచ్చేసి. అలాగే ఈ రోజు నుంచి మనది ALIKHANKRK ఛానల్తో పాటుగా ఆర్కే షీప్ ఫామ్ అనేసి ఒక కొత్త ఛానల్ ఒకటి మనది ఉంది. ఛానల్ పాతదే, పేరు మార్చి మొత్తం వీడియోలు డిలీట్ చేసేసి మళ్ళీ చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, బ్యాకప్ లేకపోతే మనకి ఒక్క ఛానల్ తప్ప వేరేది లేదు. దీనికి ఏమైనా అయితే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకనేసి ఆ ఇరవై వేల మంది ఛానల్స్ ఉన్నారు, దానికి పేరు మార్చి కొత్తగా ఈ వీడియోలు ఇప్పటి నుంచి పెడతా ఉన్నాం అనమాట. దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆర్కే షీప్ ఫారం అన్న పేరుతోటి ఆ ఛానల్ ఉంటుంది. ఈ రోజే మొదటి వీడియో వస్తుంది సాయంత్రం లోపల దాంట్లోకి. Thank you friends. ఇక్కడ ఒక మూడు కట్టలు ఉన్నాయండి. నేను ఇంకా సంత లోపలికి పోలేదు. ఇక్కడ మూడు కట్టలు ఉన్నాయి. ఇవి ఈ కట్ట గొర్రెలు బాగున్నాయి, అవతలది బాగుంది, అవతల పక్క కూడా బాగుంది. సో ఎలా బేరం చెప్పినారు ఏందనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. గొర్రెలు ఈరోజు చాలానే ఆగి ఉన్నాయి. బేరం ఎలా ఉందో అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం ఒకసారి. పిల్లలు ఏం కనిపించటం లేదు, ఎంత చెప్తున్నారో కట్ట బేరం అడగడానికి ట్రై చేద్దాం. తొమ్మిదిన్నర అయిపోయిన టైం. నేను కూడా ఈరోజు మూడు గంటలకి లేచి వచ్చాను సంతలోకి, కానీ ఒక్కటి కూడా అనుకున్న పని కాలేదు. సో ఇంకా పోతే దీని ధర అడుగుదాం, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏం చెప్పినారు అనేది. గొర్రెలు మాత్రం మంచి సైజులో ఉన్నాయి. ఏం చెప్పినారన్నా?
ఈ జత ముప్పై రెండు.
మీరు ఇదే తెచ్చారా, ఏమైనా అమ్మారా?
ఏ
అమ్మడు పోలేదు ఈరోజు మార్కెటా?
పోయినాయి.
సో దీని బేరం వచ్చేటప్పటికి ముప్పై రెండు వేలు అనేది చెప్తున్నారండి. పిల్లలు ఏం లేవు, గొర్రెలు మంచి సైజులో ఉన్నాయి. ఇవి థర్టీ టూ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్, ముప్పై రెండు వేలతోటి బేరం ఉంది. పిల్లలు లేవు. సో బాగుంది కట్ట వచ్చేసి ఇది. ఇంకా ఉన్నాయి చూద్దాం. దాని వెనకాల ఉండే కట్ట చూసుకుని వద్దాం, అది కూడా బాగుంది. ఈ లోపల ఇక్కడ ఒకటి ఉంది, చాలా చిన్నది ఉంది, తక్కువ సైజులో ఉన్నాయి కట్టలు. సూ గొర్రెలు సూళ్ళ మీద ఉన్నాయి. ఏం చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఎలా చెప్పినారు బాబాయ్? ఏం చెప్పినారు ఇది జత బేరం? సో దీంట్లో కొద్ది సూళ్ళు కనిపిస్తున్నాయి, కొద్ది బొంతులు కనిపిస్తున్నాయి. ఇరవై ఐదు వేలు అనేది బేరం చెప్పినారు. ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. సెలక్షన్ చేసిన తర్వాత మిగిలి ఉండేటివి. అమ్ముడు పోయిన రోజు అమ్ముడు పోయినా అంటున్నాం, అమ్ముడు పోని రోజు అమ్ముడు పోలేదు అనేసి చెప్తున్నా ఉన్నా. ఈరోజు అమ్ముడు పోలేదు అనేసి చెప్తా ఉన్నా. సో ఇది ఇరవై ఐదు వేలకు జత అనేది చెప్తా ఉన్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ కట్ట బాగుంది. ఏదో బేరం అడుగుతున్నారు ఇక్కడ, విందాం మనం వెళ్ళేసి. ఏదో బేరం అడుగుతున్నారు. సో కట్ట చూద్దాం ఫస్ట్, దాని తర్వాత మొత్తం ఎంత చెప్పారో అడుగుదాం. ఇప్పుడు అడిగిన వాళ్ళు పది గొర్రెలే అడిగారంట. పిల్లలు ఉన్నాయి దీంట్లో. కట్ట ఒకసారి వాళ్ళే తిప్పుతున్నారు, మనం తిరగకుండా. అన్నా నమస్తే అన్నా. సో కట్ట మనం తిరగకుండా వీళ్ళే ఎత్తుతున్నారు, చూద్దాం మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయనేది తెలుసుకుందాం. వాళ్ళు అడిగింది ఏయ్ ఏయ్ ఎవరిది? పిల్లలు ఉన్నట్టున్నాయి. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అడుగుదాం బ్రదర్ నాకు సరే. ఎన్ని గొర్రెలు ఉన్నాయి బాబా ఇవి?
ముప్పై పన్నెండు
పిల్లలు ముప్పై గొర్రెలకు పన్నెండు పిల్లలు ఉన్నాయి. ఎలా చెప్పినారు కట్ట బేరమా?
ఇయ్యా ముప్పై ఐదు వేలు చెప్పు.
ముప్పై ఐదు వేలు. గొర్రె గొర్రె పోతుంది.
కాదు కాదు.
ముప్పై ఐదు వేలు అనేది బేరం చెప్తున్నారంట. వాళ్ళు పది గొర్రెలు అడుగుతున్నారు, ఈయన ముప్పై రెండు వేలకు అడుగుతున్నారు. ఆయన దగ్గర కూడా రానివ్వటం లేదు. కట్ట మొత్తం ముప్పై ఐదు వేలు చెప్తే పది గొర్రెలు నువ్వు ముప్పై రెండు వేలకి ఎట్టా అడుగుతున్నావు అనేసి ఆయన దగ్గర కూడా రానివ్వటంలా. పన్నెండు పిల్లలు ఉన్నాయి, గొర్రెలు బాగున్నాయి ఇవి. సో ఇంకా లోపలికి వెళ్ళి చూసుకొని వద్దాం ఒకసారి. సో ఈ గొర్రెల కాడ ఉండే వ్యక్తి పోయిన వారం కూడా వచ్చి గొర్రెలు కొన్నాడు ఈయన. ఈ వారం కూడా వచ్చాడు మళ్ళా. ఏం చెప్తున్నారో చూద్దాం. పిల్లలు ఉన్నాయి దీంట్లో. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. గొర్రెలు పిల్లలు ఉన్నాయి. విడివిడిగా ఏదో అడుగుతున్నారు. ఆ కట్టను తోలుతున్నారంటే అమ్ముడు పోయినా ఎట్టా? కట్ట పక్కకు తోలుతున్నారంటే అమ్ముడు పోయిందా ఎట్టా? ఇది అమ్ముడు పోతే అక్కడికి వెళ్ళి కనుక్కుందాం. దీంట్లో గొర్రెలు పిల్లలు ఉన్నాయి. ఆయాసం వచ్చేస్తుంది తిరిగి తిరిగి పొద్దుటి నుంచి. ఇదేం చెప్తారు అడిగి తెలుసుకుందాం మనం. అక్కడ ఒక కట్ట లాక్కొని పోతున్నారు, అది కొన్నట్టున్నారు. రెండు కళ వేస్తున్నారా ఎట్టా?
రెండు కలిపేస్తున్నారా? కొన్నారనా? కొన్నారా? రెండు కలిపేస్తున్నారా? ఒక కట్ట చేస్తున్నారా? కట్ట పెద్దదిగానే ఉంది. సో ఇది కొనేస్తున్నారండి, డబ్బులు కడుతున్నారు. అమ్ముడుపోయింది ఇది. జస్ట్ నేను రావడమే అమ్ముడుపోయింది అన్నమాట. అంటే ఇప్పుడు అక్కడి నుంచి వచ్చి ఒక కట్ట దీంట్లో కలిపారు కదా, అవి నలభై ఎనిమిది, ఇక్కడ ఒక ఇరవై ఉన్నాయి. మొత్తం కట్ట మీద అరవై ఎనిమిది గొర్రెలు, పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి. ఇవి యావరేజ్. ఇది ఇటు నుంచి వచ్చిన కట్ట ఒక రకంగా పడింది. ఈ ఎర్ర రంగు వేస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు ఇరవై ఏడు వేలకు ఇచ్చారంట రైతు. ఇది సంతకి తీసుకుని వచ్చి అమ్ముకునే వాళ్ళు కాకుండా డైరెక్ట్గా రైతు తీసుకుని వచ్చాడు సంతకి. గొర్రె గొర్రె పోతుంది. డైరెక్ట్గా రైతు తీసుకుని వచ్చాడు సంతకి, ఆయన అమ్మేశాడు ఇరవై ఏడు వేలకు ఒక బ్యాచ్ వెళ్ళింది. అది కూడా ఆల్మోస్ట్ అక్కడికే కొద్దిగా పైకి వెళ్ళింది, దాంట్లో ఎక్కువ పిల్లలు ఉన్నాయి కాబట్టి. రెండింటి మీద యావరేజ్ చేసినప్పుడు ఇరవై ఎనిమిది వేలు అనేది దీని ధర పడింది అంటే చెప్పుకుని వచ్చారు కొన్నవాళ్ళు. ఇరవై ఎనిమిది వేలు పడింది అనేసి చెప్పారు. ఇది కట్టది అమ్మింది మాత్రం బేరం తెలిసింది, ఇరవై ఏడు వేలకు అమ్మినా అనేసి అమ్మిన వ్యక్తే చెప్పాడు రైతు. అరవై ఎనిమిది గొర్రెలకు పద్దెనిమిది పిల్లలు, జత ఇరవై ఎనిమిది వేలకి కొని ఉన్నారు ఇది. సో అందరూ వచ్చున్నారు, బండికి లోడ్ అయిపోయింది. సో ఇంకా అక్కడ బండికి ఎత్తుతున్నారు. సో అన్నవాళ్ళతోటి మాట్లాడదాం. అన్నవాళ్ళు కొద్ది కొని ఉన్నారంట, ఒక నలభై జీవాలు కొన్నారంట అన్నవాళ్ళు. ఏం పేరు అన్నారన్నా?
బసంతి.
బసంతి బ్రదర్ అన్న, అంజన్న.
అంజన్న.
సో ఎక్కడి నుంచి అన్నా మన లొకేషన్?
సంగారెడ్డి జిల్లా, రాయపోల్ మండలం, పిప్పల గ్రామం.
సంగారెడ్డి నుంచి వచ్చున్నారు.
సంగారెడ్డి డిస్టిక్, రాయపోల్ మండలం.
సో ఎనభై గొర్రెల నుంచి నచ్చినటివి నలభై పట్టుకున్నారా? మీకు నచ్చినటివి నలభై పట్టుకున్నారు.
మాకు నచ్చినట్టు ముప్పై నాలుగు
ఎలా పడిందన్న ధర? ముప్పై నాలుగు వేలు. రెండు గొర్రెలు రెండు పిల్లలు వచ్చేసి ముప్పై నాలుగు వేలు.
పిల్లలు.
ఈరోజు మీ లెక్క, నా లెక్క ప్రకారం మార్కెట్ తక్కువ ఉంది. మీ లెక్క ప్రకారం ఎలా ఉందన్న మార్కెట్?
మాకైతే ఎక్కువ అనిపిస్తుంది.
పైకి ఉందా?
ఫైవ్.
పైకి ఉందనేసి అనిపిస్తుందంట. సో ముప్పై నాలుగు వేలకు రెండు గొర్రెలు రెండు పిల్లలు అంటే వాళ్ళకు పర్వాలేదు, బాగానే దొరికిందనేసి నేను అనుకుంటున్నా. అదే వెతికి వెతికి పట్టాలంటే ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వెళ్ళిపోతా ఉంది. సో బళ్ళు మీదే అక్కడి నుంచే తెచ్చారు. సంతోషం అన్న, కలుద్దాం అన్న. ఓకే. సో జీవాలు కూడా అట్ట పైనుంచి ఒకసారి చూపించేసుకుంటాను, కింద ఉండే వాటి గురించి అడుగుదాం మనం. ఆహా, వర్షం పడుతుంది కాబట్టి ఫుల్ లోడ్ చేసేస్తున్నారు, టాప్ పెట్టేస్తారు. అటు పక్క నుంచి చూద్దాం, గొర్రె చూస్తే తెలుస్తుంది. ఆహా, వీళ్ళ గొర్రెలు ఇవి. మార్కెట్ మొత్తంలో మంచి గొర్రెలు తెస్తే వీళ్ళే తెస్తారు. సుబ్రహ్మణ్యం అన్న వాళ్ళ గొర్రెలు అనమాట ఇవి.
పిల్లలు
ఈ ఎదురుగా ఉండే వాళ్ళ గొర్రెలే కదా, వాళ్ళ గొర్రెలు బాగుంటాయి వాళ్ళవి. సంత మొత్తంలో కూడా ముప్పై నాలుగు వేలకు జత పెట్టి కొని ఉన్నారు ఇది. ఓకే అన్న, అవి ఎంత కొన్నారంట? అది కూడా మందేనా? సో ఇది కూడా చూద్దాం, దీంట్లో ఏదో లాక్కొని ఉన్నారు, ఎన్ని లాగారు అనేది అడుగుదాం ఒకసారి చూద్దాం. ఫస్ట్ గొర్రెలు చూపించుకుందాం, దాని తర్వాత మాట్లాడదాం. అక్కడ కూడా బండికి లోడ్ అవుతుంది. సో గొర్రెలు చూపించినాక మళ్ళీ మాట్లాడదాం దాన్ని. ఎన్ని గొర్రెలు పట్టారనా?
అన్నా
సో దీంట్లో కూడా పిల్ల తల్లుల లెక్కను లాక్కున్నారండి. ఇరవై గొర్రెలకి ఇరవై పిల్లలు వచ్చేటట్టుగా. అక్కడ ఏంటంటే పిల్ల ఉంటే తల్లిని తీసుకోవాల్సిందే, పిల్ల తల్లిని తీసుకోవాలా. రెండు రకాలుగా కాన్సెప్ట్ ఉంటుందండి. గొర్రెకు పిల్ల ఉంటే దాన్ని తీసుకోవాలా, అది ఎన్నో ఈతది అనేది అవసరం లేదు, ఇంకా దానికి పిల్ల ఉందంటే కాబట్టి తీసేసుకోవాలా. రెండోది మన ఈత కాలం కావాలా, పిల్ల కూడా దానికి ఉండాలా, అది వేరే లెక్కన ఉంటుంది. సో ఇది ప్రస్తుతానికి ముప్పై ఒక్క వేల ఐదు వందలకు కొని ఉన్నారంట. ఇది thirty one thousand five hundred pay బిక్చికాయ కొని ఉన్నారు ఇది. అన్నా మరి మందే కట్టా. Okay okay. ఈ లోపల ఇక్కడ ఒక లోడ్ అవుతుంది, అది చూద్దాం. నాకు తెలిసి ముప్పై ఒకటిన్నర కొన్న వాళ్ళు కొద్దిగా తక్కువ ధరకే కొన్నారు, మంచి ధరకే కొన్నారు. ఇది కూడా బండి లోడ్ అవుతుంది. గొర్రెలు చూద్దాం, తర్వాత ధర అడుగుదాం. తీస్తాను తీస్తాను. గొర్రెలు అన్నీ ఉన్నాయి ఇక్కడ, బండికి ఎత్తుతా ఉన్నారు. పట్టుడి కింద ఏమో తీసినట్టున్నారు. ఎన్ని గొర్రెలు తీసుకున్నారో అడుగుదాం ఒకసారి, ఎన్ని పడుతున్నారు అనేది.
ముప్పై గొర్రెలు, ముప్పై ఒక్క గొర్రె.
ముప్పై ఒక్క గొర్రె, ముప్పై పిల్లలా?
పిల్లలు వచ్చి ఇరవై ఐదు, ఆరు గోళ్ళ పిల్లలు.
ఆరు గొర్రెలకు పిల్లలు. ఎంత పడిందన్న?
ఇరవై తొమ్మిదిన్నర మేలే ధర.
మేలే. మీరు కొన్నారా అమ్మారా?
ఏరు వాళ్ళు కొనాలి, మేము కొనాలని వచ్చినాము.
అచ్చచ్చా, కొన్నోళ్ళు కొనడానికి చూడడానికి వచ్చారంట.
సందేశం.
కానీ మంచి ధరకే, ఈయన చూసిన లెక్క ప్రకారం కూడా సంతలో మంచి ధరకే కొన్నారు. ఇది ఆరు పిల్లలు తక్కువ వచ్చాయన్నమాట. ముప్పై ఆరు గొర్రెలకు ఇరవై ఐదు పిల్లలు వచ్చాయి. ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు. సో మంచి ధరే పడింది ఇది. బాగానే కొన్న వాళ్ళకు బాగానే ఉంది. ఈరోజు లెక్క మార్కెట్ లేదు, ధరలు అలా కనిపిస్తున్నాయి. ఆ ముప్పై ఒక్క వేల ఐదు వందలది కూడా మంచి ధరే, ఇరవై తొమ్మిది వేల ఐదు వందలది కూడా మంచి ధరే. ఇది కొన్న వాళ్ళకు ఈ రెండు కట్టలు చాలా బాగున్నాయి. పిల్లలు కూడా పెద్ద పిల్లలు వచ్చినాయి దీంట్లో. ఈరోజు మీకు నష్టమే కదా, నిజం చెప్పండి. ఈరోజు ఈరోజు మీకు నష్టమే కదా? తీస్తున్నా, ఇదిగో వచ్చేసాడు ఇప్పుడు. ఓకే, వచ్చేసారు వచ్చేసారు. అదే నేను అంటున్నా, ఈరోజు రేట్ లేదు కాబట్టి అన్ని పిల్లలు వేసి అంత గొర్రెలు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల కంటే పిల్లలు చూడొచ్చు. పిల్లలన్నీ పెద్ద పిల్లలు వస్తున్నాయి. అది ఆ పిల్లలు చూడండి, పద్దెనిమిది రోజులు పిల్లలు, నెల రోజుల పిల్లలు అలా ఉన్నాయి. పైన రెండు నెలల మూడు నెలల పిల్లలు కూడా ఉన్నాయి దాంట్లో. సో ఇరవై తొమ్మిది వేల ఐదు వందలకి ఇది అమ్మేస్తున్నారు. ఇది అక్కడ ఒక కట్ట ఆగిపోయింది, వాళ్ళు గమ్మున కూర్చొని ఉన్నారు. పోయేసి బేరాలు చెప్తే ఇంకా కసురుకుంటారు. బేరం లేకుండా ఏం లేకుండా మనం కూర్చొని ఉంటే నీదేంది మధ్యలో అంటారు ఇంకా. అందుకనేసి అంత దూరం నుంచి చూపించడం జరుగుతుంది ఇది. ఈ కట్టకు సంబంధించిన వాళ్ళు ధరలు చెప్పరు మనకు ఏ రోజు కూడా. చూద్దాం కట్టని చూద్దాం. వీళ్ళు ధరలు చెప్పరు మనకు. గొర్రెలు చూద్దాం, దగ్గరికి వెళ్ళేసి బేరం అడుగుదాం మళ్ళా ఎంత చెప్తారనేది. అమ్మకాలు అయితే జరగలేదు, కానీ ఏం చెప్తారు అనేది అయితే మాత్రం తెలిసే అవకాశం ఉంటుంది. అడిగి చూద్దాం ఎంత చెప్తున్నారు కట్ట అనేది.
బేరం మీరు చెప్తే కదా వినిపించడానికి. నేను ఈరోజు ధరలు ఉన్నాయి లేవు అనేది తెలిస్తే కదా.
బావలు లేవు, మండిలో ఏమీ లేవు. ఆహా, మండిలో బావే లేకుండా పోయి అల్లాడిపోతున్నాం. వర్షాలు రొబ్బు అయిపోతుంది.
ఇది మాత్రం గుర్తు పెట్టుకోవాలండి. ఇది ఇంతకుముందు ఇంతకుముందు ఎమ్మెల్యే కాడికి వెళ్ళి కలిసాం, ఈ ఇప్పుడుండే ఎమ్మెల్యే దగ్గర కూడా రీసెంట్గా వెళ్ళి కలిసాం.
జీవానికి యాభై రూపాయలు లెక్కన తీసుకుంటున్నారు.
ఇక్కడ ఏంటంటే వర్షం పడితే తల దాచుకోవడానికి స్థలం లేదు, మెయిన్ రోడ్లో అక్కడ రోడ్ సరిగ్గా లేదు. ఇవన్నీ నేను వీడియోలో చెప్పి చెప్పి అలసిపోయాను. నేను కూడా ఒకటికి రెండు సార్లు ఇద్దరు పాత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేని కలిసి మాట్లాడి ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కొత్తలో సంతలో చాలా ఇబ్బంది అయింది. అప్పుడు వెళ్ళి ఆయనతోటి కూడా మాట్లాడి ఉన్నాం. ఈ వర్షానికి సంబంధించి ఏం చేయటం లేదు ఇప్పటికి కూడా.
ఇదే పడుతున్నాం ఇప్పుడు ఎండాలం.
సరే, ఇది ఏంది ఏం చెప్పవా? ఇంకా ఏం చెప్పవా?
ఏం చెప్పాల, ఎత్తుగొళ్ళు పంతొమ్మిది వేలు కడతారు.
అడిగేది అడుగుతున్నారు వట్టి గొర్రెలు పంతొమ్మిది వేలకి, మీరు ఇరవై నాలుగు చెప్తా ఉన్నారు బేరం. పంతొమ్మిది వేల దాకా ఇరవై నాలుగు వేల దాకా చెప్తున్నారు ఆయన. అది ఎంతవరకు కరెక్ట్? సో ఈ కట్టకు సంబంధించిన వాళ్ళు మన వాళ్ళే. ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుంటాను. ఏ మందేనా ఇదే? సుబ్రహ్మణ్యం అది ఇది వేరే జగన్ అన్నవివా? దాంట్లో నుంచా? Okay okay. వీళ్ళ సంత మొత్తంలో మనకు ఏదైనా బెస్ట్ క్వాలిటీ వస్తాయంటే ఈ కట్ట ఈ కట్టకు సంబంధించినట్టు వస్తాయి. మీ గురించే చెప్తున్నా, సంత మొత్తంలో మంచి గొర్రెలు పెద్ద గొర్రెలు ఎవరు తెస్తారంటే మీరే తెస్తారనేసి చెప్తా ఉన్నా. నమస్తే అన్న, ఎలాగున్నారు? బాగున్నారా? సో ఈ రెండు కట్టలు వస్తాయి. ఈ కట్టలో అమ్ముడిపోయింది, ఈ కట్టలో కూడా అమ్ముడిపోయినాయి. ఈ కట్టకు సంబంధించి ఈ బండిలో లోడ్ అవుతున్నాయి, ఆ కట్టకు సంబంధించి ఆ బండిలోకి వేసేస్తున్నారు. అయిపోయింది, మీ గురించే చెప్తా ఉన్నా. అక్కడ ఏదో ఒక చిన్న కట్ట ఉంది, దాన్ని అడిగి చూసుకుని వద్దాం ఒకసారి. గొర్రెలు బాగున్నాయి, సిగ్మార్ది కూడా కనిపిస్తుంది దీంట్లో. ఏం తీసిన తర్వాత ఉండేటివే కట్ట ఏదైనా ఒకసారి అడుగుదాం. బాబాయ్, కట్ట ముందరిది అమ్మేశారా? తేవడమే ఇంతే తెచ్చారా? గొర్రెలు బాగున్నాయనేసి చూపిస్తున్నా, ధరలు చెప్పకపోయినా పర్వాలా, గొర్రె బాగుందనేసి చూపిస్తున్నా. ఇదే మీరు తెచ్చింది పది, ఏం అమ్మలేదు. గొర్రెలు బాగానే ఉన్నాయి, ఏం బేరం పడలేదు అంటున్నారు. కర్రె గొర్రె కూడా బాగానే ఉంది ఇది. ఎంతవరకు కరెక్ట్ మళ్ళా. సో అట్లా లోపలికి పోసి వద్దాం ఒకసారి. బేరం జరుగుతూ ఉంటే మార్కెట్ వీడియో తీయడానికి కూడా నాకు కూడా బాగుంటుంది. పెద్దగా బేరం ఏం జరగలేదు, అక్కడ రెండు మూడు కట్టలే ఉండేటివి. సో ఇక్కడ ఏం లేదు. ఇక్కడ ఇవన్నీ ఇరవై ఒకటిలో ఇరవై రెండులో అలా ఉంటాయి. ఇవి అన్నీ ఏరుకున్న తర్వాత ఆ చివర్లో కటింగ్ గొర్రెలు ఉన్నాయి. ఈ కట్ట ఇందాక నేను చూపించున్నాను, పిల్లల వీడియోలో ఉంది అది. అక్కడ ఏదో ఒకదానికి బేరం జరుగుతుంది, అక్కడికి వెళ్ళినాక చూస్తాను నేను. సో ఇంకా వీడియో ఎండ్ చేద్దాం, ఇది కూడా ఎందుకు ఇంకా.